హాయ్ అండి, నమస్తే. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దు పొద్దున్నే చూడండి ఎంత మంచు ఉందో కదా, చలికి అసలు బయటికి రాలేకపోతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయాన్నే ఏడు అవుతుందండి. ఆ టైం కూడా మంచు అసలు పోలేదు, అలాగే ఉంది. ఇక చలికాలం అంతే కదండి, ఇంకా మంచు అయితే మనకి తొమ్మిది అయినా సరే ఇంకా మంచు అయితే పోదు. ముందు రోజు నైట్ అయితే మా వారు బండి అయితే బయట వదిలేశారండి. ఆ బండి చూసారా ఎలా తడిచిపోయిందో, దాన్ని ఏదో కడిగినట్టు మొత్తం తడిచిపోయిందండి బండి అయితే. ఇంకేం చేయలేమండి, దాన్ని తుడుచుకోవడం తప్ప. అయితే ఉదయాన్నే మా అక్క అయితే చట్నీలు అయితే రుబ్బుతుందండి, అంటే హోటల్లోకి. ఈ లోపు నేనైతే ఇంకా బయట ఎలా వీడియో తీసాను కదా, లోపల కూడా తీద్దామని ఒక వీడియో అయితే తీస్తున్నానండి. ఇదేనండి మా ఇల్లు. ఇది మా ఒక్కరిల్లే అయితే కాదండి, మాది పెద్ద ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యామిలీ అయితే ఒక్కొక్క పోర్షన్లో అయితే ఉంటారండి. పైన కూడా ఉంది, అక్కడ మా పెద్దమ్మ గారు వాళ్ళు అయితే ఉంటారు. అందుకే మొత్తం గుర్తుగా ఉంటుంది కదా అనేసి ఇంకా నేనైతే వీడియో అయితే తీస్తున్నానండి. మొత్తం హాల్ అయితే చూపిస్తున్నాను చూడండి. మాకు ఏ ఫంక్షన్కి కూడా మేము ఈ హాల్లోనే పెట్టేసుకుంటామండి. ఏ ఫంక్షన్కైనా కూడా మాకు ఈ ప్లేస్ అయితే సరిపోతుంది. మెట్లు అయితే ఈ పక్కన ఉంటాయండి. ఈ పక్కన చూపించేవన్నీ కూడా వంటగదులు. దాని వెనకాల అయితే బాత్రూమ్స్ అయితే ఉంటాయండి. మా ఇంటికి వచ్చి చూస్తేనే తప్ప మా ఇల్లు ప్లాన్ అనేది ఎవరికి తెలీదు. నేనైతే డీమార్ట్కి వెళ్దామని రెడీ అవుతున్నానండి. అప్పుడప్పుడు కనుక్కున్న ప్రయాణం. మా వారైతే సడన్గా అన్నారండి డీమార్ట్కి అయితే తీసుకెళ్తాను అని. ఇంకా అప్పుడైతే రెడీ అయిపోయి ఉన్నాను ఆయన వచ్చేటప్పటికి. ఇంకా మేమైతే వెళ్తున్నామండి. మా చిన్న పాప చూసారా ఏం చేస్తుందో, ఆ బండి మీద గాలికైతే పైకి లేచిపోయి ఆడుకుంటాను అంటుందండి. అసలు బండి మీద మా పాపను కాయడం అంటే చాలా కష్టం. బండి మీద అయితే వెళ్తుండగా ఒక వీడియో అయితే తీసుకుంటాను అన్నానండి. మా వారు సరే అన్నారు. మా పాపనైతే మధ్యలో అయితే కూర్చోబెట్టేశానండి. అక్కడైతే ఇంకా పైకి లెగదు కదా, మధ్యలో కూర్చోబెడితేనే మా పాప అయితే కంట్రోల్లో ఉంటుంది, లేకపోతే మాత్రం నేను అయితే పట్టుకోలేనండి. అందుకని ఇంక మధ్యలో కూర్చోబెట్టేసి వీడియో అయితే తీస్తున్నాను. రోడ్వే చూసారా ఎంత బాగుందో కదా. మేము మేము వెళ్ళే టైం అయితే ఫైవ్ ట్వంటీ అలా అవుతుందండి ఈవినింగ్ టైము. ఇంకా అందుకని ఆ టైంలో అయితే వీడియో అయితే తీసాను. రోడ్వే చాలా బాగుంది, ఇక్కడ పొగ అయ్యి వస్తున్నాయి. అలాగే ఇంక డీమార్ట్కి అయితే వచ్చేసామండి. డీమార్ట్ అంతా చూపిస్తున్నాను. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దదండి. ఇక్కడ నుంచే బైక్స్ అయితే పెట్టుకోవడం జరిగింది. లోపల కూడా పార్కింగ్ ప్లేస్ ఉంటుంది కదా, ఇంకా అక్కడే మేము బైక్ అయితే పార్క్ చేద్దాం కదా అని మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి బైక్ అయితే పార్క్ చేసేసి ఇంకా డీమార్ట్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే చూడండి, లోపలికి వెళ్ళిన వెంటనే ముందు ట్రాలీ అయితే తీసుకున్నామండి. అందులో అయితే మా పాపను కూర్చోబెట్టేశాము. ఇంకా అక్కడ ఫాంటా బొమ్మ అయితే ఉందండి, అదైతే తీసుకుంది. ఇంక దాంతోనే ఆడతానంది. సరే అనేసి ఇంక ఇచ్చేసాం తనకి.
ఇంకా నాకు కావాల్సినవన్నీ ఒక్కొక్కటిగా అయితే చూసుకుంటున్నానండి, ఏం కావాలో ఏం తీసుకుందామని. అయితే ఇక్కడ కందిపప్పు అయితే తీసుకుందాం అనుకున్నానండి. కాకపోతే ప్యాకెట్లు అయితే చూస్తున్నాను, కానీ ప్యాకెట్ కన్నా లూజ్ అయితే బాగుంటాయని లూజ్ అయితే తీసుకుందాం అనుకున్నానండి. అలాగే ఇక్కడ దేవుడి దగ్గర పెట్టుకోవడానికి బెల్లం ముక్కలు అయితే ఇక్కడ డబ్బాలతో ఉంటాయండి, బాగుంటాయి. ఇంక ఇవి అయితే తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడైతే కందిపప్పు అయితే మూడు రకాలైతే ఉన్నాయండి. అందుకని అందులో ఏది బాగుంటుందో అది చూసుకుని అయితే తీసుకున్నాను. ఒక అర కేజీ అయితే తీసుకున్నానండి నేను కందిపప్పు అయితే. ఇంకెక్కడ చూసారా, ఇదైతే ప్యాక్ చేయించేసుకున్నాను. అలాగే ఇక్కడ మొత్తం కందిపప్పు, పెసరపప్పు మొత్తం పప్పులు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ వేరుశనగ గుళ్ళు, అలాగే బ్రౌన్ రైస్ మొత్తం అన్నీ అయితే ఉంటాయి. ఇంక డీమార్ట్లో తెలియనిది ఏముంటుందండి, అన్నీ ఉంటాయి కదా. ఇంకొకటి అయితే చూస్తున్నాను. ఇక్కడ మా పాప చూసారా ఎలా చూస్తుందో. ముందైతే కూర్చోవడానికి కూడా భయపడేదండి ఇందులో, ఇప్పుడు అలా కాదు, ఇంకా కూర్చుంటుంది, ఆడుతుంది. చూడండి, ఏదో కావాలంటుంది, ఇచ్చేయమంటుంది నన్ను. సరేలే బొమ్మతో ఆడుకో అన్నాను, ఆడుకోని అంటుంది. ఆడుకోని ఫోన్ అయితే ఇచ్చేయమంటుంది అండి, అంటే లాగేసుకుందామని చూస్తుంది. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నీ చూపిస్తున్నాను చూడండి. గ్రాసరీస్ అంటే ఇంక అన్నీ ఉన్నాయి కదా. ఇక్కడైతే అగరబత్తులు అయితే తీసుకుందాం అనుకున్నానండి. నాకు దేవుడి దగ్గరికి పూజకి అయితే లేవు, ఇంకా అవి కూడా తీసుకుందామని చూశాను. కాకపోతే ఏ బాగుంటాయి అవి చూసుకుందాం అనుకున్నానండి. అలాగే మా వారైతే మా పాపకే హగ్గీస్ ఒకటి ప్యాకెట్ అయితే తీసుకుందాం అనుకున్నారు. ఇంకా అందులోనే ఏం బాగుంటాయని అది కూడా చూస్తున్నారు. హగ్గీసా లేకపోతే ప్యాంపర్స్ ఏం కావాలి తీసుకుందామని చూసామండి. ఇంక ఇక్కడికి వచ్చి హార్పిక్ అయితే తీసుకుందాం అనుకున్నానండి. హార్పిక్ కూడా అయిపోయింది ఇంట్లో. ఇంకా హార్పిక్ ఒకటి తీసుకున్నాను. అలాగే ఇక్కడ సర్ఫ్ ప్యాకెట్ కూడా తీసుకుందామని వచ్చానండి. సర్ఫ్ ప్యాకెట్ లేదా లిక్విడ్ ఇంకేది ఏది కుదిరితే అది తీసుకుందాం అనుకున్నా. అలాగే ఇక్కడ పేస్ట్లు వచ్చి కూడా పేస్ట్లు కూడా తీసుకున్నాను. ఇంకా క్లాతింగ్ సెక్షన్కి అయితే వచ్చామండి. పాపకైతే ప్యాంట్లు రెండు తీసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే టీ షర్ట్లు ఉన్నాయి, ప్యాంట్లు అయితే లేవు. ఇంకెక్కడ నేను చూడండి మిర్రర్లో అయితే చూపిస్తున్నాను. ఇంకా అలాగే తీసుకున్నాను. పాపకి రెండు ప్యాంట్లు అయితే తీసుకున్నా. అలాగే రెండు గౌన్లు, చిన్న చిన్న గౌన్లు అయితే తీసుకున్నామండి. ఇక్కడ బాటిల్ చూసారా, టూ హండ్రెడ్ అంట. తీసుకుందామంటే బాగా రేట్ ఎక్కువ కదని తీసుకోవాలి. ఇక్కడైతే గ్యాస్ లైట్కి అయితే చూస్తున్నానండి. మాదైతే గ్యాస్ లైట్ పనిచేయట్లేదు, లైటరు. ఇంక సరే ఒకటైతే తీసుకుందాం కదా అనేసి ఇంక ఇక్కడైతే చూస్తున్నాను. స్టీల్ సామాన్లు చూసారా ఎంత బాగున్నాయో కదా, నాకు భలే నచ్చాయండి. ఇక్కడ అన్నీ కూడా టిఫిన్ బాక్సులు అండి, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి. ఇవన్నీ ఇవన్నీ దోశ ప్యానాలు. ఇంకా మా పాప వచ్చి చిన్న కడాయి అయితే తీసేసుకుంటుందండి, దానికి కావాలంట. ఇంకా ఆడుకుంటానంటుంది తీసేసుకుని, కానీ కింద పడేస్తే గమ్మున తిడతారు కదా అక్కడ. ఇవన్నీ కుక్కర్ సెక్షన్ అండి, అన్నీ కూడా బాగున్నాయి. వీళ్ళు ఎవరంటే మా పాప ఫ్రెండ్స్ అండి. మా పాప వచ్చిన దగ్గర నుంచి మా పాప కూడానే తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎత్తుకుంటానన్నారు కానీ ఇంకా మా పాప అయితే వెళ్ళట్లేదు. ఇంకా ఇదంతా వాటర్ బాటిల్ సెక్షన్ అండి. ఇంక ఇవి కూడా చూపిస్తున్నాను. టూ బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మా వారైతే చిన్న హ్యాండ్ బ్యాగ్ అయితే తీశారండి. ఇదైతే కొంటానన్నారు. మా పాప అయితే వద్దంటుంది. నీకు కొన్నమ్మా అంటే వద్దంది. సరే నీకు వద్దంటున్నావు కదమ్మా అని అక్కడే పెట్టేశారు ఇంక సైలెంట్గా. ఇక్కడైతే చూడండి డెకరేటివ్ అనమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ ప్లాస్టిక్ అండి, కానీ చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. ఇంక ఇంటికి వచ్చాక అయితే నేను వీడియో అయితే తీస్తున్నానండి. నేను ఏమేమి తీసుకున్నది అన్నది చూపిస్తున్నాను. ఇక్కడైతే రెండు ప్యాంట్లు అయితే తీసుకున్నాను పాపకి. బాగున్నాయండి, కాటన్ కదా, క్వాలిటీ కూడా బాగున్నాయి అనమాట. ఇంకా రెండు అవి రెండు అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే రెండు గౌన్లు కూడా తీసుకున్నానండి. కాకపోతే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే చిన్న సైజ్ తీసేసుకున్నాము, ఎందుకంటే బాగున్నాయి కదండి. అక్కడ పెద్ద సైజ్ అయితే లేవు. సరే సరిపోతాయిలే అని తీసుకున్నాము, కానీ కొంచెం చిన్నగా అనిపించాయి. తర్వాత మారుద్దాం అనుకున్నాం, కానీ ఇంకెందుకులే బాగున్నాయి కదా అని ఉంచేసానండి. రెండు కూడా కలర్స్ బాగున్నాయి. ఒకటైతే పింక్ అండ్ వైట్ వచ్చింది, ఇంకొకటేమో ఆరెంజ్ కలర్ వచ్చిందండి. అలాగనే హెయిర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ప్యాకెట్ వచ్చి forty nine rupees thirty nine rupees ఎంతో పడిందండి. నేను ఎగ్జాక్ట్గా గుర్తులేదు నాకు, ఎందుకంటే వాయిస్ ఎవరు ఎప్పుడూ ఇస్తాం కదా. ఇంకా అలాగే మా పాపకి ఈ బొమ్మలు అయితే తీసుకున్నారు. ఇది ప్రెస్ చేస్తే కిక్ వన్ సౌండ్ వస్తుంది. ఇంకా అలాగే చెప్పినట్టుగా గ్యాస్ లైట్ ఒకటి తీసుకున్నానండి. ఒక పర్ఫ్యూమ్ బాటిల్ అయితే తీసుకున్నారండి మా వారైతే. అలాగే సంతూర్ సబ్బులు కూడా తీసుకున్నాము. ఇంకా అయిపోయి వచ్చాయి, రెండే ఎన్నో ఉన్నాయండి ఇంట్లో. ఇంకా అవి ఇవి కూడా తీసేసుకున్నాను ఇంక పనిలో పని, మళ్ళీ వెళ్ళమంటే వెళ్ళం కదా. అలాగే ఇంకా నేను పూజ దగ్గరికి అయితే నేను వత్తులు అయితే తీసుకున్నానండి. ఇవి కూడా బాగున్నాయి. ఇంకా అలాగే ఇవి హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నాను. అవి అయితే ఇంట్లో లేవు, ఇంకా అయిపోయినాయి కదా అని అవి కూడా తీసేసుకున్నానండి. అలాగే టూ బాటిల్స్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇంకా అవి కూడా తీసుకున్నాను. ఇవి కూడా క్వాలిటీ బాగున్నాయండి. ఇవి రెండు ఇవి రెండు అయితే తీసుకున్నానండి. క్వాలిటీ కూడా బాగున్నాయిలే, కలర్స్ కూడా బాగున్నాయి కదా అని ఇంక ఇవి రెండు అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే పెనాయిల్ బాటిల్ కూడా ఒకటి అయితే తీసుకున్నానండి. దాంతోపాటు ఇంకా హార్పిక్ కూడా తీసేసుకున్నాను. అగరబత్తులు కూడా తీసుకున్నానండి. ఇంకా నాకు దేవుడి దగ్గర కావాలని చెప్పాను కదా, ఇంకా అవి అవి కూడా తీసేసుకున్నా. అలాగే బెల్లం ముక్కలు కూడా చెప్పాను కదండి, చిన్న చిన్న కుందుల్లాంటివి ఉంటాయని, ఇంకా అవి కూడా తీసుకున్నానండి. ఇంకా ఇవి కూడా తీసుకున్నాను. ఇవి ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకున్నానండి. అలాగే సర్ఫ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను రెండు. ఇంకా అలాగే పేస్ట్లు కూడా తీసుకున్నాను రెండు రెండు పేస్ట్లు అయితే తీసుకున్నాను. అలాగే బ్రష్లు కూడా తీసుకున్నానండి. ఇంకా మా పాపకి హగ్గీస్ ప్యాకెట్ అయితే ఒకటి తీసేసుకున్నాను. ఇంకా అంత మాట కొని పని ఉండదు కదా. ఇంకా అర కేజీ అయితే నేను కందిపప్పు అయితే తీసుకున్నానండి. బాగుంది, లూజ్ కొనుక్కుంటేనే బాగుంటుందండి ప్యాకెట్స్ వైజ్ కన్నా. అలాగే మేము డిమార్ట్కి వెళ్ళేటప్పుడు ఒక ఐదు కేజీల రైస్ అయితే తీసుకుంటానండి నేను ఎప్పుడు, ఎందుకంటే అందులో రైస్ బాగుంటుంది. ఇంకా అది కూడా తీసుకున్నాను. ఇవన్నీ ఇంకా నేను సర్దుదాం కదా, ముందు కందిపప్పు అవసరం కదా అనేసి ఇదైతే ప్యాకెట్ ఓపెన్ చేసి డబ్బాలు అయితే వేసేసుకుంటున్నానండి.
మన ఛానల్ని చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి ఇప్పటి వరకు మన వీడియో చూసినందుకు.